సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పర్యటించారు. వడ్డెర ఓబన్న విగ్రహావిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి సారథ్యంలో కులగణన సర్వే జరగడం వలన కేంద్రంలో కూడా రాహుల్ గాంధీ ఒత్తిడి మేరకు దేశవ్యాప్తంగా కులగణన సర్వే జరగబోతుందని అన్నారు.
సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పర్యటించారు. వడ్డెర ఓబన్న విగ్రహావిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి సారథ్యంలో కులగణన సర్వే జరగడం వలన కేంద్రంలో కూడా రాహుల్ గాంధీ ఒత్తిడి మేరకు దేశవ్యాప్తంగా కులగణన సర్వే జరగబోతుందని అన్నారు. బీసీలకు 42% రిజర్వేషన్ ఉండాలని శాసనసభలో చట్టం చేసింది కాంగ్రెస్ పార్టీని అని, అలాగే దాన్ని గవర్నర్తో అమలు పరిచేలా చేసింది కూడా కాంగ్రెస్ పార్టీని అని, ఇది దేశంలోనే తెలంగాణ రాష్ట్రం అగ్రగామిగా ఉందని వ్యాఖ్యానించారు. బీసీలకు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేశారు.
సబ్ కమిటీ చైర్మన్ గా మీ ఉత్తమని అని చెప్పి నేను మనవి చేస్తూ చాలా సంతోషిస్తున్నాను. చాలా పకడ్బందీగా మరి బీసీ కులగణన చేయడం వల్లే, ఈ ఒత్తిడి వల్ల, అదేవిధంగా మన ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు, కాబోయే ప్రధాని రాహుల్ గాంధీ గారి ఒత్తిడి మేరకే ఈరోజు కేంద్రం కూడా వచ్చే సంవత్సరం నేషనల్ సెన్సెస్, జాతీయ కులగణన కూడా మరి క్యాస్ట్ సెన్సెస్ జోడించి చేస్తామని అధికారికంగా ప్రకటించారు. కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయానికి కట్టుబడి ఉంది. బీసీల విషయంలో కాంగ్రెస్ పార్టీలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుందని చెప్పడానికి మరొక నిదర్శనం అవసరం లేదు. మిత్రులారా, ఈ బీసీ క్యాస్ట్ సెన్సెస్ చేయడంలో భారతదేశంలోనే అన్ని రాష్ట్రాల్లో తెలంగాణ రాష్ట్రం అగ్రగామిగా నిలిచింది. మనం చేసిన కాస్ట్ సెన్సెసే దేశంలో అంతటా ఫాలో అవుతున్నారు. బీసీ క్యాస్ట్ సెన్సెస్ చేయడమే కాదు, బీసీలకి 42% రిజర్వేషన్ ఉండాలని శాసనసభలో చట్టం చేసింది మన కాంగ్రెస్ ప్రభుత్వం. శాసనసభలో చట్టం చేయడమే కాదు, గవర్నర్ నుంచి ఆమోదం పొంది కేంద్రంలో రాష్ట్రపతికి పంపించింది మన కాంగ్రెస్ ప్రభుత్వం. ఏనాడైనా వేరే కుటుంబ పార్టీల కాదు, కుల పార్టీలకు కాదు, కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నుంచి మా వరకు సామాజిక న్యాయం కోసం, బీసీలకి న్యాయం కోసం రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా బీసీలకి పెద్దపీట వేయడానికి వారికి జనాభాకి అనుగుణంగా వారికి అన్ని విధాలుగా మరి న్యాయం చేకూరే విధంగా మేమందరం.
కోదాడ పట్టణంలో ఈరోజు శంకుస్థాపన చేయబడినటువంటి, ప్రారంభోత్సవం చేయబడినటువంటి వడ్డె ఓబన్న విగ్రహ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రావడం జరిగింది. దీనికి మా కులానికి సంబంధించిన పెద్ద వ్యక్తి ఒంటిపులి గోపయ్య గారు, వారి కుటుంబ సభ్యులు, అదేవిధంగా కమిటీ సభ్యులందరం కలిసి మంత్రి గారికి కొన్ని సమస్యలు విన్నవించుకోవడం జరిగింది. కోదాడ పట్టణంలో శ్మశాన వాటిక అసంపూర్ణంగా ఉంది, దాన్ని పూర్తి చేయమని చెప్పడం జరిగింది. దానికి ఖచ్చితంగా పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది. మా కులానికి సంబంధించి ఒక కమ్యూనిటీ హాల్ కావాలని కూడా అడగడం జరిగింది. దాన్ని కూడా త్వరలో పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా కులంలో ఉన్నటువంటి కొద్దిగా బలంగా ఉన్న ప్రాంతాలలో మాకు కూడా రాజకీయ అవకాశాలు కల్పిస్తామని, అనేక సామాజిక అంశాలు పరిష్కారం అయ్యే విధంగా కృషి చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మేము మా కులం తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
జరిగింది. దీని వెనక ఈ కోదాడ పట్టణ ప్రజల గడ్డ కులస్తుల వాళ్ళందరి సహకారంతో మరి మనం గౌరవనీయులు ప్రీతం నాయకులు మన మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని పిలవడం జరిగింది. ఆయన సహృదయంతో మన సమస్యలన్నీ ఫస్ట్ నుంచి మన కులానికి, మా వడ్డెర కులానికి అందుబాటులో ఉంటూ అండదండలుగా ఉన్నటువంటి ఆయన పిలవగానే రావడం జరిగింది. కమిటీ పిలవగానే వారికి ప్రత్యేకంగా నేను సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రెండో విషయం, గతంలో కూడా ఈ మా కుల సంఘాలన్నీ కలిసి ఏకతాటిపై కొన్ని డిమాండ్లు ఉన్నాయి. ఎస్టీ కావాలని, ఎస్టీలో జాయిన్ చేయించాలని, అది కూడా ఆయన ముందు వెల్లడించడం జరిగింది. రాబోయే రోజుల్లో వారి సహకారం తీసుకొని ముందు ముందు తప్పనిసరిగా కులం ఆశయ సాధనాలు పాటుపడతామని తెలియజేస్తున్నాను.